Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయనేది అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలు కూడా రాష్ట్రంలోకి అయితే ప్రవేశించి రాయలసీమలో పూర్తిగా విస్తరించాయి. ఇక కోస్తాంధ్రలోకి కూడా ఎప్పటిలోగా ప్రవేశిస్తాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. ఇక వీటి ఫలితంగా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు రాయలసీమ జిల్లాలో పూర్తిగా విస్తరించినట్లు అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాబోయే రెండు మూడు రోజుల్లో కోస్తాంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశాలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అయితే వివరించింది. మరోవైపు దక్షిణ కోస్తాపై కొనసాగుతున్న ఆవర్తనం ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల్లో రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా నైరుతి బంగాళాఖాతం వరకు ఆనుకొని దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు ప్రాంతంలో ఆవర్తనం విస్తరించిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది. దీని ఫలితంగా ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీస్తాయని, ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, కర్నూలు, ప్రకాశం, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.